హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్లకు గుడ్ న్యూస్, డిప్యూటీ C M పవన్ కళ్యాణ్ కీలక ప్రకటన. ఏపీలో వాలంటీర్లకు పవన్ కళ్యాణ్ గుడ్ న్యూస్ చెప్పారు. ప్రభుత్వ ఆలోచన ఏంటో చెప్పిన deputy C M. Andhra Pradesh deputy C M Pawan Kalyan వాలంటీర్ల వ్యవస్థపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం పర్యటనలో ఉన్న ఆయన పింఛన్ల పంపిణీ చేశారు. అనంతరం జరిగిన సభలో పింఛన్ల పంపిణీ గురించి ప్రస్తావిస్తూ వాలంటీర్ల గురించి కామెంట్ చేశారు. వాలంటీర్లు లేకపోతే పింఛన్ పంపిణీ ఆగలేదు కదా, గత ప్రభుత్వం వాలంటీర్లు లేకపోతే పింఛన్ పంపిణీ ఆగిపోతోందని ఓదరకొట్టిందని విమర్శించారు. ఇప్పుడు వాలంటీర్లు లేరని పింఛన్లు ఆగలేదన్నారు. సచివాలయ ఉద్యోగులు పింఛన్లు పంపిణీ చేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఇక కూటమి ప్రభుత్వం పింఛన్ కూడా పెంచి ఇస్తోందన్నారు. సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్లి మరీ పింఛన్లు పంపిణీ చేస్తున్నారని, గతంలో పింఛన్లు పంపిణీ చేసినా ఆ పంపిణీ చేయడానికి నాలుగు నుంచి ఐదు రోజుల వరకు సమయం తీసుకునేవారన్నారు పవన్ కళ్యాణ్. ఇక ఇవాళ రాత్రి లేదా మంగళవారం ఉదయంలోగా హన్ వంద శాతం పింఛన్ల పంపిణీ పూర్తవుతుందన్నారు. వాలంటీర్లను ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా కల్పించాలి అనే అంశంపై ప్రస్తుతం ఆలోచన చేస్తున్నామన్నారు డిప్యూటీ సీఎం. త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు. ఇక వాలంటీర్లో పవన్ వాలంటీర్ల విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాలు కనుక గమనిస్తే ఒక్కొక్క సచివాలయానికి పది మంది వరకు ఉద్యోగులు ఉన్నారని పవన్ కళ్యాణ్ మరోసారి గుర్తు చేశారు. వీరందరి సేవలు వినియోగించుకుంటే ఒక్క రోజులోనే పింఛన్ల పంపిణీ పూర్తి చేయొచ్చన్నారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఖచ్చితంగా బాధ్యత, జవాబుదారీతనం ఉంటుందని, సచివాలయ ఉద్యోగి ఎవరైనా ఇకపై డబ్బులు అడిగితే ఫిర్యాదు చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటికీ అలా చేయరని, ఎవరైనా డబ్బులు అడిగితే వెంటనే కలెక్టర్ దృష్టికి లేదా కూటమి నాయకుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. గత ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగుల్ని, వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారని, తమ ప్రభుత్వం ఇప్పుడు వాటిని సరిదిద్దే ప్రయత్నంలో ఉందన్నారు. వాలంటీర్ల అంశంపై ఏపీ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే వాలంటీర్ల విషయంలో ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుందని, వాలంటీర్లకు కూటమి అన్యాయం చేయబోదని ఆయన కూడా హామీ అయితే ఇచ్చారు.